Friends, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. జూలై నెలలో మన ఏపీలో pension విధానం గురించి ఒక తాజా నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ ప్రభుత్వం. అయితే pension మనకి ఏ విధంగా అందజేయబోతున్నారు, అదేవిధంగా పెరిగిన pension ఎవరెవరికి పెరిగింది, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో మనకైతే pension గురించి ఒక తాజా వార్త అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మనకి యొక్క జూలై నెలలో కూడా pension అయితే చేతికి అయితే ఇవ్వట్లేదండి. ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉన్నారో వారికి మాత్రమే యొక్క ఇంటికి pension అయితే రాబోతుంది. ఇక మిగతా వాళ్ళందరికీ మనకి యొక్క మే నెల, జూన్ నెల ఏ విధంగా pension అందజేశారో అంటే బ్యాంక్ అకౌంట్ల ద్వారా, అదేవిధంగా అయితే ఈ యొక్క నెలలో కూడా మనకి బ్యాంకు ద్వారా అయితే pension అయితే విడుదల కాబోతుంది. అయితే pension పెరిగిన ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క బ్యాంకులు అయితే విడుదల చేయనుంది ఏపీ ప్రభుత్వం. అయితే ఈ యొక్క జూలై నెలలో అయితే మనకైతే వాలంటీర్ సిస్టమ్ అయితే అందుబాటులోకి రావట్లేదండి. ఇక ఆగస్ట్ నెలకి ఏమైనా వస్తుందేమో చూడాల్సి ఉంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.